నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. జనం టీవీ లీడర్ తో జనం అనే ప్రోగ్రామ్ లో భాగంగా మనం ప్రతి వారం ఒక జనంలో ఉండే లీడర్ ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. దాంట్లో భాగంగానే మనం ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి జనగామ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి జనగామ జిల్లా సాధనలో ముందుండి నడిచి జనగామ జిల్లాను సాధించినటువంటి బీజేపీ జనగామ జిల్లా అధ్యక్షులు, జనగామ జిల్లా సాధన జేఏసీ చైర్మన్ ఆరుట్ల దశమంత్ రెడ్డి మనతో ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే
సార్ చెప్పండి, అంటే మీ రాజకీయాల్లోకి రావడానికి మీకు ఎవరైనా ఇన్స్పిరేషన్ గా ఉన్నారా?
నేను విద్యార్థి దశ నుండి రాజకీయాలంటే అంటే ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి వ్యక్తిని. 1981 నుండి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తగా, అప్పుడే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటే జనగామ ఏబీవీ డిగ్రీ కళాశాల విద్యార్థి సంఘ అధ్యక్షునిగా, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల అధ్యక్షునిగా విద్యార్థులతో ఎన్నుకోబడ్డ నాయకుడిని. అప్పటికెళ్ళి నాకు రాజకీయాలపైన ఆసక్తి ఉన్నది. రాజకీయాలంటే ఒక అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించేటువంటి తత్వం నాకున్నది.
అంటే మీరు ఎవరిని ఇన్స్పైర్ గా తీసుకుని పొలిటికల్ లీడర్ ఎదిగారు? అంటే ఒక్కొక్క దాంట్లో ఒకరిని ఇన్స్పైర్ గా తీసుకుంటాం ఆదర్శంగా, మీరు ఎవరిని ఆదర్శంగా తీసుకున్నారు?
అంటే నేను వాజ్పేయి గారు అంటే నాకు చాలా ఇష్టం.
ఇష్టమే. ఓకే, చదువు విద్యాభ్యాసం అంటే మీరు ఎంతవరకు చదువుకున్నారు? మీ విద్యాభ్యాసం ఎట్లా ఉంది?
నా ప్రస్థానం అంతా నా డిగ్రీ వరకు జనగామ, ఆ తర్వాత తదనంతరం ఉస్మానియా యూనివర్సిటీలో డాక్టరేట్, పిహెచ్డి డాక్టరేట్ నాకు అవార్డు రావడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో నా ప్రస్థానం అంతా జరిగింది.
ఓకే సార్, మీ కుటుంబ నేపథ్యం తెలుసుకోవచ్చా?
మా కుటుంబ నేపథ్యం అంతా వాళ్ళంతా కమ్యూనిస్ట్ ఉద్యమంలో చాలా పెద్దగా ఉన్నవాళ్ళు. ఎందుకంటే మేమంతా ఈ ప్రాంతం జనగామ ప్రాంతం అప్పుడు నల్గొండలో అంతర్భాగం. అయితే ఈ జిల్లాల ప్రక్రియ స్టార్ట్ అయినప్పుడు 1963లో ఈ ప్రాంతం వరంగల్లో కలవడం జరిగింది. అయితే నల్గొండలో ఉన్నప్పుడు మా ఆరుట్ల ఫ్యామిలీస్ అంతా కమ్యూనిస్ట్ ఉద్యమంలో, తెలంగాణ సాయుధ పోరాట ఉద్యమంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యారు. కానీ నేను మాత్రం జాతీయ భావజాలం కలిగినటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలో తిరగడం జరిగింది.
అంటే టోటల్గా ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి అంతా మీకు సంబంధించిన వాళ్ళు,
వాళ్ళు మా పూర్వీకులు,
పూర్వీకులు. అంటే వాళ్ళు టోటల్లీ వాళ్ళు కమ్యూనిస్ట్ బేస్డ్ ఉన్నారు, మీరు కమ్యూనిస్ట్ భావజాలానికి వ్యతిరేకంగా ఉన్నారు.
మా
అంటే దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
అట్లనే లేదు, ఎవరి ఐడియాలజీ వాళ్ళది, ఎవరికి నచ్చింది వాళ్ళు చేశారు. మేము మొత్తం జాతీయ భావజాలం. మా దగ్గర అప్పుడు 1981లో ఈ నక్సలైట్స్ ఉద్యమం చాలా తీవ్రంగా ఉండేది. వాళ్ళ అరాచకాలు, వాళ్ళ హత్యాకాండ, దానికి వ్యతిరేకంగా నేను పార్టిసిపేట్ అయ్యి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో యాక్టివ్గా ఉండి వారితోటి వారి మీద దాడులు, ప్రతి దాడులు, ఈ రకంగా ఎన్నోసార్లు ఎన్నో పెద్ద పెద్ద సంఘటనలు కూడా దీంట్లో పార్టిసిపేట్ కావడం జరిగింది. ముఖ్యంగా నేను ఈ జనగామ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కన్వీనర్గా ఉన్నప్పుడు మన అప్పుడు రాడికల్స్గా అంటే మావోయిస్ట్గా కాకుండా రాడికల్స్గా చలామణి అయ్యేది ఆర్ఎస్యు రాడికల్ విద్యార్థి సంఘం.
ఆర్ఎస్యు
వారితోటి మాకు బాగా ఘర్షణ జరిగేది, దాడులు ప్రతి దాడులు. నా మీద కూడా చాలాసార్లు ఎన్నోసార్లు ప్రత్యక్షంగా దాడులు జరిగింది. తర్వాత మా బ్రదర్ అంటే చెంచారపు రవీందర్ రెడ్డి దాన్ని చాలా ఘోరంగా మర్డర్ కూడా జరిగింది 1984 ఫిబ్రవరి 6. ఆ సంఘటనతోటి బాగా చాలా బాగా అదైంది. తర్వాత ఉస్మాన్ సిటీకి వెళ్ళాను. ఉస్మాన్ సిటీలో కూడా విద్యార్థి సంఘ అధ్యక్షునిగా ఎన్నిక కాబడ్డాను. అప్పుడు కూడా మాకు ఈ రాడికల్ స్టూడెంట్స్ యూనియన్స్ తోటి పెద్ద ఎత్తున దాడులు ప్రతిదాడులు జరిగేది. అప్పుడు కూడా నాతోటి నేను ఆర్ట్స్ కళాశాల విద్యార్థి సంఘ అధ్యక్షునిగా ఉన్నప్పుడు సైన్స్ కళాశాల విద్యార్థి సంఘ అధ్యక్షుడు శ్రీ కృష్ణవర్ధన్ రెడ్డిని మర్డర్ చేయడం జరిగింది. ఇవన్నీ మాకు అప్పటి నుండే వాళ్ళతోటి ఈ సైద్ధాంతిక పోరాటాలు ఉండేవి మాకు.
మొత్తం మీద అంటే విద్యార్థి దశ నుంచెల్లే ఏబీవీపీలో పనిచేసారు.
అవును,
తర్వాత మీరు రాను రాను కొంతకాలం టిఆర్ఎస్ లో కూడా పనిచేసినట్టు సమాచారం. అంటే టిఆర్ఎస్ లో పనిచేసేటప్పుడు ఎట్లా తెలంగాణ ఉద్యమంతో టిఆర్ఎస్ లోకి వచ్చారా లేదా కేసీఆర్ ని ఆదర్శంగా తీసుకొని టిఆర్ఎస్ లోకి వచ్చారా?
లేవే తెలంగాణ అంశం. నేను ఉస్మానియా విద్యార్థి సంఘ అధ్యక్షునిగా ఉన్నప్పుడు కూడా ఈ అంశాన్ని లేవనెత్తి అప్పుడే పెద్ద ఎత్తున ఒక ఉద్యమం తీసుకొస్తామనే ఒక ఆలోచన కూడా ఉండేది. కాకపోతే మా తోటి విద్యార్థి సంఘ అధ్యక్షుడు కృష్ణవర్ధన్ మర్డర్ తోటి అంశాన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అప్పటికెళ్ళి నేను ఎదిరించిన వాడిని. తెలంగాణ అంశం మీద నేను అప్పుడు తెలంగాణ ఉద్యమం వైపు నేను అప్పుడు అంటే నేను విద్యార్థి దశ ముగిసిన తర్వాత మళ్ళీ నేను తెలంగాణ ఉద్యమం వైపు పోవడం జరిగింది.
సైన్స్ కాలేజ్ విద్యార్థిగా ఉన్నప్పుడు సైన్స్ ఒక ఏబీవీపీ నేతను హత్య చేసిరని చెప్తారు. అంటే మీరు వెనకంజ వేయలేదా? మీకు అంటే ఎందుకు నాకు ఫ్యామిలీ ఉంది, నాకు ఎందుకు ఇబ్బంది, ఈ ఉద్యమాలు ఈ చంపడాలు ఎందుకు అనేటువంటి ఫీలింగ్ మీలో ఏమైనా వచ్చిందా?
అట్లాంటిది ఏం లేదు అప్పుడు. ఎందుకంటే ఆ కమిట్మెంట్ అట్లా ఉండేది. ఆ కమిట్మెంటు, ఆ తెగింపు అంటే అప్పుడు చాలా సిద్ధాంతం కొరకు ఫైట్ చేస్తున్నాం మేము, వేరే క్రిమినల్ యాక్టివిటీస్లో పనిచేయలేదు. మాకు వాళ్ళకు సైద్ధాంతిక పోరాటం మాత్రమే కానీ వేరే రకమైన పోరాటాలు ఏం లేవు. కానీ వాళ్ళ ఒక వ్యక్తిని నిర్మూలించాలనే వాళ్ళు ఒక వ్యక్తిని నిర్మించాలనేది మా అంశం. కాబట్టి ఆ నిర్మూలించాలనే దాంతో వాళ్ళు ఈ చంపడాలు అనేది వాళ్ళు చేశారు. కానీ మేము వ్యక్తిని నిర్మించాలి, మార్పు తీసుకురావాలనేది మేము కోరుకున్నాం అన్నట్టు.
అంటే ఏబీవీపీలో క్రియాశీలకంగా మీరు పనిచేసిర్రు ఓయూలో.
అవును,
అంటే చెప్పుకోదగ్గటువంటి ఏమైనా ఘటనలు ఉన్నాయా? మీ మీద దాడులు కావచ్చు, ఇతరుల మీద దాడులు కావచ్చు, లేదా అరెస్టులు, జైళ్ళు, ఏమైనా చెప్పుకోదగ్గటువంటి ఘటనలు ఏమైనా ఉన్నాయా సార్?
చాలా ఉన్నాయి, ఒక్కటి కాదు, చెప్పుకుంటే ఒక బుక్ రాయొచ్చు.
అంటే మచ్చుకు మన ప్రేక్షకుల కోసం ఒకటి రెండు మచ్చుకు.
కృష్ణవర్ధన్ రెడ్డి మర్డర్ కానీ, అప్పుడు నేను విద్యార్థి సంఘ అధ్యక్షునిగా ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఎన్టీ రామారావు ప్రభుత్వం, ఎన్టీ రామారావు గారు వసంత నాగేశ్వరరావు హోమ్ మినిస్టర్ అండి. మా అగ్రెసివ్నెస్ చూసేసి అప్పుడు మమ్మల్ని నాసా కింద లోపల పెట్టడం జరిగింది. దానికి విద్యార్థి లోకం మొత్తం అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విద్యార్థి లోకం మొత్తం నిరసన తెలియజేసి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునిచ్చారు ఇండెఫినెట్గా. అప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకున్నాడు ఎవరు, ఎన్టీ రామారావు గారు. ఎవరు ఈయన అనండి తెప్పిస్తే ఆయన విద్యార్థి సంఘ నాయకుడు, ఆర్ట్స్ కళాశాల అధ్యక్షుడు, ఈయన నాసా కింద పెట్టుడు ఏంటంటే అప్పుడు ఆయన డైరెక్షన్స్ తోటి చీఫ్ సెక్రటరీ ఆర్డర్ తోటి మేము రిలీజ్ కావడం జరిగింది. అది చాలా పెద్ద ఘటన, అప్పుడు ఒక సెన్సేషన్ ఇష్యూ అన్నట్టు.
ఓకే, అంటే మనస్ఫూర్తిగా టీఆర్ఎస్ లో ఎక్కడ పనిచేయలేదంటారు?
తెలంగాణ సిద్ధాంతం కొరకు ఫైన్ చేశాము, తెలంగాణ అంశం కొరకు ఫైన్ చేశాము. అప్పుడు అన్ని పార్టీలు వచ్చాయి, మేము డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యాం. అప్పటికి ఇంకా నేను భారతీయ జనతా పార్టీలో యాక్టివ్గా నేను పార్టిసిపేట్ కాలేదు. ఎందుకంటే నేను అప్పుడు నా విద్యార్థి దశ తర్వాత నేను నా ప్రాపర్టీస్ ఉండే, నేను బేసిక్గా నేను అడ్వకేటు నా ప్రాపర్టీస్ కొన్ని కోర్టులో వాద్యం జరుగుతుండే, దాని మీద నేను కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది.
గ్యాప్ వచ్చింది.
అప్పుడు తెలంగాణ మూవ్మెంట్ వచ్చింది. ఆ తెలంగాణ మూవ్మెంట్లో నేను యాక్టివ్గా పార్టిసిపేట్ కావడం జరిగింది.
తెలంగాణ ఉద్యమం తర్వాత జనగామ జిల్లా సాధన అనేటువంటిది పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. అంటే మీరు జేఏసీ కన్వీనర్ గా ఉన్నారు, అన్ని పార్టీలు మిమ్మల్ని కన్వీనర్ గా పెట్టుకున్నారు. ఆ జిల్లా సాధనలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి ఫస్ట్ జేఏసీ చైర్మన్ గా?
జేఏసీ చైర్మన్గా అంటే గతంలో ఇక్కడ జిల్లాల ప్రక్రియ స్టార్ట్ అయినప్పుడు మొదటి జిల్లాగా ప్రకటిస్తా అని ఎవరైతే ముఖ్యమంత్రి గారు ఎన్నికల హామీలో ఈ జనగామ ప్రజలకు హామీ ఇచ్చారో దాన్ని మరిచి వేరే జిల్లాల ప్రక్రియ వేరే జిల్లాలకు ప్రకటిస్తూ ఈ ప్రాంతాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఈ ప్రాంతాన్ని భువనగిరిలో కలపాలని ఒక కుట్ర ఇక్కడ ఉన్నటువంటి ముత్తిరెడ్డి, పక్కపంటి హరీష్ రావు వీళ్ళ కుట్ర మూలాన ఈ ప్రాంతం మొత్తం ముక్కలు ముక్కలుగా విడిపోయి ఒక ఎడారిగా మారే ప్రమాదం వచ్చింది. అప్పుడు కొంతమంది విద్యార్థులు ఒక హంగర్ స్ట్రైక్ పేరు మీద చౌరస్తాలో కూర్చొని వాళ్ళు ఆమరణ రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. కానీ అది పాలకులను కదిలించడానికి వాళ్ళ శక్తి సరిపోలేదు. అట్లాంటి క్రమంలో ప్రజలందరూ, విద్యార్థి సంఘాలు, అనేక రాజకీయ పార్టీలు నా దగ్గరికి వచ్చేసి దీనికి నేతృత్వం వహించాలని రిక్వెస్ట్ చేసినప్పుడు దానికి నేతృత్వం వహించి సుమారు 4 నెలల పాటు విరోచితంగా పోరాడాం. దాంట్లో తెలంగాణ ఉద్యమాన్ని మరిపించే రీతిలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి ప్రోగ్రాం చేయలేదంటూ లేదు, అట్లాంటి ప్రోగ్రాం చేసేసి రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి ఈ జనగామ జిల్లా సాధించాం. దీంట్లో విద్యార్థులు, యువకులు, కవులు, కళాకారులు, మేధావులు, అన్ని రకాల ప్రజలు, సకల జనులు, సబ్బండ వర్గాలు అందరూ ప్రత్యక్షంగా పాల్గొని ఈ ఉద్యమాన్ని చాలా పీక్ స్థాయికి తీసుకెళ్లడం జరిగింది. అప్పుడు ఈ ప్రభుత్వం తల వంచక తప్పలేదు.
అంటే ఇది ప్రభుత్వం ఒకవైపు అంటే మిమ్మల్ని అణచివేయాలనే ధోరణితోటి జైల్లో కూడా పెట్టింది జిల్లా సాధన కోసం చేస్తున్న ఉద్యమంలో భాగంగా.
17 రోజులు మేము జైల్లో ఉన్నాం.
ఎంతమంది ఉన్నారు?
అంటే 36 మంది ఉన్నారు
36 మంది 17 రోజుల పాటు జైల్లో ఉన్నారు.
జైల్లో ఉన్నాం.
అంటే కావాలని ప్రభుత్వం చేసిందేనా లేక?
ఇది ఈ ఉద్యమాన్ని అణిచివేయాలి, అణిచివేసి ఇక్కడ ఈ ప్రాంతాన్ని మొత్తం ఇక్కడ ఉన్నటువంటి నీటిని దోసుకోవాలనే ఒక కుట్రతోటి హరీష్ రావు, ముఖ్యంగా హరీష్ రావు పండినటువంటి కుట్ర ఇది. ఆ కుట్రలో జనగామ ప్రజలు, ఎందుకంటే మాకు తెలంగాణ సాయుధ పోరాటంలో ఈ ప్రాంతం ఒక చరిత్ర ఉండేది. ఒక గ్రామం, ప్రతి గ్రామానికి ఒక చరిత్ర ఉన్నది. బైరాన్పల్లి, కూటిగల్లు, కొండాపూరు, ఆకునూరు, మన కడవెండి, సీతారాంపురం, ఒక్కొక్క ఊర్లో ఒక చరిత్ర ఉన్నది. అంటే ఇవన్నీ నిజాం పాలన కింద ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చరిత్ర రాబో తరాలకు తెలియదు. ఎందుకంటే జలియన్ వాలా బాగ్ సంఘటన మరిపించే సంఘటనలు ఇక్కడ జరిగినాయి. అప్పుడు ఈ ప్రాంతం మొత్తం నిజాం కంట్రోల్లో ఉండేది. ఆ కంట్రోల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఈ ప్రాంతాన్ని మొత్తం పాకిస్తాన్లో కలపాలి, ఇండియన్ యూనియన్లో కలపాలని. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు చాలా మందికి తెలియదు. ఈరోజు మనకు స్వతంత్రం ఎప్పుడు వచ్చిందంటే 15th August అంటారు. కానీ ఈ ప్రాంతానికి వచ్చింది సెప్టెంబర్ 17 అని ఈ ప్రజలకు ఇప్పటికి కూడా తెలియదు. ఆ చరిత్రను తొక్కిపట్టి విద్యార్థులను ఆ చరిత్ర తెలియకుండా చేస్తున్నారు. కాబట్టి దాన్ని ఆ పోరాట స్ఫూర్తిగా, వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తిగా మేము మా జనగామ ఉద్యమాన్ని కూడా మేము నిర్మించడం జరిగింది. వాళ్ళు ఏదైతే విరోచితంగా పోరాడి అప్పుడు ఈ ప్రాంతాన్ని ఈ విమోచన కల్పించిందో అదే రీతిలో వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మేము జనగామ ఉద్యమాన్ని కూడా ఆ స్థాయిలో పోరాటం చేసి జనగామ జిల్లా సాధించడం అందరూ ఏకతాటిపై నడిచిండ్రు. అందులో నాకు జిల్లా జేఏసీ కన్వీనర్గా నాయకత్వం వహించి నా నాయకత్వంలో ప్రజలందరూ ఒక్కతాటిపై నడిచి ఆ జిల్లా సాధించడంలో అన్ని వర్గాల ప్రజలు, అన్ని పార్టీలు ఏకమైనాయి. అప్పుడు కూడా కొన్ని కుట్రలు జరిగాయి. ఈ నాయకత్వాన్ని విడదీయాలి, ఈ ఉద్యమాన్ని నీరు గార్చాలని కొన్ని కుట్రలు జరిగినాయి. ఆ కుట్రలను కూడా ఛేదించాం.
మేము గమ్యాన్ని ముద్దాడాం.
మొత్తం మీద అంటే కేసు ఇప్పటికీ నడుస్తుందా, కొట్టేశారా?
ఉన్నాయి, ఇంకా కేసులు కూడా నడుస్తున్నాయి. కొన్ని కేసులు కొట్టేశారు, కొన్ని కేసులు ఇంకా నడుస్తున్నాయి. తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి కేసులు కూడా ఇప్పటికీ ఉన్నాయి. ప్లస్ జనగామ జిల్లా ఉద్యమానికి సంబంధించిన కేసులు కూడా ఇంకా నడుస్తూనే ఉన్నాయి.
మొత్తం మీద ప్రజల కోసం చేసినటువంటి ఈ ఉద్యమంలో మొత్తం మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి ఇప్పటికి? తెలంగాణ ఉద్యమం కేసు కావచ్చు, తర్వాత జిల్లా సాధన కమిటీ ఆధ్వర్యంలో చేసినటువంటి ఉద్యమ కేసులు కావచ్చు, మొత్తం ఎన్ని కేసులు ఉన్నాయి?
ఇంకొక 6 కేసులు ఉన్నట్టున్నాయి, అవి పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా కొట్టేస్తారు.
ఓకే, మొత్తం మీద బీజేపీ పార్టీ నుంచి జనగామ కాన్స్టిట్యున్సీ అభ్యర్థిగా మీరు టికెట్ ఆశిస్తున్నారా?
పార్టీ నిర్ణయిస్తే తప్పకుండా చేస్తాం. ఆశించడం ఏంది, పార్టీని బలోపేతం చేయడానికి పల్లె పల్లెలో ప్రతి గ్రామ గ్రామాన బూత్ స్థాయిలో కమిటీలు వేసేసి పార్టీని బలోపేతం చేయడానికి గత 3.5 సంవత్సరాలుగా ఎనలేని కృషి చేస్తున్నాం. పార్టీ సర్వే నిర్వహిస్తుంది. పార్టీ ఆదేశించిన ప్రకారం
అంటే బీజేపీ కొంత క్యాడర్ని చూస్తూ అంటే ఎవరు సర్వే చేసి ఎవరు గెలుస్తారనేది ఒకటి చూస్తుంది. తర్వాత కొంత ఏంటంటే లాబింగ్ కూడా నడుస్తూ ఉంది. అంటే కిషన్ రెడ్డి వర్గం అని ఒకటి, తర్వాత బండి సంజయ్ వర్గం అని. అంటే మీరు ఏ వర్గం అని చెప్పుకోవచ్చు?
నేను భారతీయ జనతా పార్టీ వర్గం, నేను ఏ వర్గం కాదు.
అంటే
మా దగ్గర వర్గాలు అనేది ఉండదు. మా దగ్గర అంటే ఏ ఒక్కరు తీసుకునే నిర్ణయాలు ఉండే కలెక్టివ్ నిర్ణయం ఉంటుంది. మాకు సర్వేలు జరుగుతాయి. అన్ని వర్గాల ప్రజలను కూడా దీన్ని కన్సిడర్ చేస్తారు. సర్వేలు జరుగుతాయి. సర్వేల ప్రకారం ఒక నిర్ణయం, కలెక్టివ్ నిర్ణయం ఉంటుంది. దీంట్లో వ్యక్తిగత నిర్ణయాలు ఉండవు మా భారతీయ జనతా పార్టీలో.
టికెట్ అంటే ఎవరికి వచ్చినా మీరు సహకరించే అవకాశం ఉందా, లేదా మీకు వచ్చినా మిగతా వాళ్ళు సహకరించే అవకాశం ఉందా?
ఎవరికి వచ్చినా భారతీయ జనతా పార్టీ కలెక్టివ్గా ఉంటుంది. ఎవరికి వచ్చినా మేము అందరం కలిసికట్టుగా పోరాడతాం.
అంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి పథకాలన్నీ కూడా గ్రామ స్థాయిలో లబ్ధిదారులకు వాళ్ళకు అంటే నిజంగా వాళ్ళకు చైతన్యం చేయగలుగుతున్నారా? ఈ కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే అంటే కేంద్ర ప్రభుత్వం వచ్చేటివి కూడా కేసీఆర్ మాయ అని చెప్తున్నాడు. అట్లా మీరు ఏమైనా చైతన్యం చేయగలుగుతున్నారా కాన్స్టిట్యున్సీలో?
ప్రజలకు తెలుసు. ఈరోజు ప్రజల్లోకి వెళ్తే కేంద్ర ప్రభుత్వం పథకాలతోటి లబ్ధి పొందని భారతీయుడు లేరు. అన్ని రకాల వర్గాలు ఈరోజు మీరు చెందారు, మేము చెందాము. ఇక్కడ ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా లబ్ధిదారుడే. ఏ రకంగా అంటే ఇప్పుడు మీరు హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చారు, ఆ నేషనల్ హైవే వేసింది కేంద్ర ప్రభుత్వం వేసింది. అంతేకాదు 3.5 సంవత్సరాలుగా గరీబ్ కళ్యాణ్ పేరు మీద ప్రతి వ్యక్తికి 5 కిలోల ఉచితంగా బియ్యం ఇస్తున్నటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు. ఈ కరోనా మహమ్మారి పీరియడ్లో ప్రపంచ దేశాలే అతలాకుతలమయ్యాయి. అన్ని దేశాలు ఆర్థికంగా దెబ్బతింటే ఒక ఆత్మనిర్భర్ భారత్ పేరుతోటి ఈ భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపి ఎక్కడో 10వ స్థానంలో ఉన్నటువంటి మన ఆర్థిక వ్యవస్థను 5వ స్థానానికి తీసుకొచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ ప్రపంచ దేశాలే స్నేహహస్తాన్ని అందిస్తున్నాయి. ముఖ్యంగా ఆ కరోనా పీరియడ్లో కూడా ప్రతి భారతీయుడికి 140 కోట్ల మంది భారతీయులకు 3 విడతలు ఉచితంగా టీకాలు ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు. ఈ ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఉచితంగా టీకాలు ఇచ్చిన ఘనత లేవు. అంతేకాదు, గతంలో ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు మనం విదేశాలపైన, అభివృద్ధి చెందిన దేశాలపైన ఆధారపడినటువంటి సంఘటనలు. కానీ ఇప్పుడు మన సైంటిస్టులను ప్రోత్సహించి మన ఆత్మనిర్భర్ భారత్ తోటి మనమే స్వచ్ఛందంగా మన టెక్నాలజీతో తయారు చేసినటువంటి మందులతోటి మన దేశాన్ని కాపాడి ఇంకా ఉచితంగా 100 దేశాలకు టీకాలు సప్లై చేసిన ఘనత నరేంద్ర మోడీ గారిది. కాబట్టి నరేంద్ర మోడీ గారి పథకాలు ప్రతి ఒక్క పేదవాడికి తెలుసు. నరేంద్ర మోడీ గారు ఏమేం చేస్తున్నారని ఈరోజు ప్రతి పేదవాడు కూడా హాస్పిటల్కి వెళ్తే లక్షల లక్షల రూపాయలు దానికి అవుతుంది. దానికి ఆయుష్మాన్ భారత్ పేరు మీద 5 లక్షల రూపాయలు ఉచితంగా ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఆయుష్మాన్ భారత్ అనే పథకాన్ని తీసుకొచ్చేసి ఈరోజు ప్రతి పేదవాడికి కార్పొరేట్ హాస్పిటల్లో 5 లక్షల బీమా పథకాన్ని కూడా కల్పించినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు. కాకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక దుర్మార్గంగా, ఒక దుర్బుద్ధితోటి ఈ పథకాలన్నింటినీ కాపీ కొట్టేసి వారి పథకాలుగా వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రోజు నరేంద్ర మోడీ గారు 9 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 10 సంవత్సరాలు అవుతుంది, ఉచితంగా రేషన్ ఇస్తాడు. కానీ రేషన్ కార్డ్స్ కొత్తగా ఇస్తే నరేంద్ర మోడీ గారి ఫోటోలు పెట్టాల్సి వస్తాయని కొత్త రేషన్ కార్డు ఇయ్యని ఒక దుర్బుద్ధితోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అంతేకాదు, ఇంతవరకు ఒక గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చిన పాపాన పోలేదు. ఇచ్చిన నోటిఫికేషన్లో 6 పేపర్లు లీక్ అయ్యి 6 పేపర్లు క్యాన్సిల్ చేసిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంతేకాదు, గ్రూప్ 1 నిన్నగాక మొన్న మళ్ళా కోర్టు మొట్టిగా లేసేసి దాన్ని క్యాన్సిల్ చేసింది. అంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుంది యువకుల పట్ల, విద్యార్థుల పట్ల, ఎంత ఎంత అంటే వాళ్ళ పైన చిత్తశుద్ధి లేదు. కేవలం వీళ్ళ ఇంట్లో 6 నౌకర్లు ఉన్నాయి, కానీ ఇలా వీళ్ళు వచ్చిన కాడికి వెళ్ళి ఒక్కరు కూడా విద్యార్థులు సాటిస్ఫాక్షన్ లేదు. ఇది నరేంద్ర మోడీ గారి ఘనత, నరేంద్ర మోడీ గారి పుణ్యమాట ఈరోజు ఈ దేశం అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఇదంతా ప్రజలందరికీ తెలుసు. అందుకే కర్రు కాల్చి వాత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి.
మొత్తంగా అంటే కిషన్ రెడ్డి బీజేపీ అధ్యక్షుడిగా ఇప్పుడున్నప్పుడు బాగుందా, లేదా బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఉద్యమం బాగుందా బీజేపీలో?
బండి సంజయ్ గారు పార్టీని గ్రామ గ్రామాల్లో తీసుకుపోయిన మాట వాస్తవము. వారికి వారి టర్మ్ అయిపోయిన తర్వాత వారికి ఆల్ ఇండియాలో జనరల్ సెక్రటరీ పదవి, అంటే ఆల్ ఇండియా కోర్ కమిటీ సభ్యుడు అన్నట్టు ఆయనకు ఆయన సేవలు దేశంలో ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో వారికి ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. అంటే వారు వీరు అదే నేను అందరి భారతీయ జనతా పార్టీ అనేది కలెక్టివ్ ఉంటుంది, డిసిషన్స్ కూడా కలెక్టివ్ ఉంటాయి. అప్పుడు నేను అధ్యక్షుని, జనగామ జిల్లా అధ్యక్షుని అనుకోండి, నాది సొంత నిర్ణయాలు ఉండేవి, ఒక కోర్ కమిటీ అని ఉంటుంది, ఆ కోర్ కమిటీ నిర్ణయాల ప్రకారం జరుగుతుంది. అక్కడ కూడా అంతే, అక్కడ రాష్ట్ర స్థాయిలో అదే జరుగుతుంది, కేంద్ర స్థాయిలో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు జేపీ నడ్డా గారు అంటే జేపీ నడ్డా గారి స్వయం నిర్ణయాలు ఏముంటాయి, అంత కలెక్టివ్ నిర్ణయాలు ఉంటాయి అన్నట్టు మా దగ్గర.
మొత్తంగా ఇప్పుడు జనగామలో రాజకీయం అంతా కూడా ఒక వేడి వాడిగా ఉంది. అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఒక ముగ్గురు పోటీ పడుతున్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యేతో సహా ఇద్దరు ఎమ్మెల్సీలు. కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి మాజీ మంత్రి పొన్నాల లక్ష్మి కావచ్చు, జిల్లా అధ్యక్షుడు ఆయన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, వాళ్ళు హేమా హేమీలు ఉన్నారు. ఒకవేళ టికెట్ మీకు వస్తే వాళ్ళతో పోటీ పడగలుగుతారా మీరు? అంటే
హేమహేమిలు అంటే నాకు అర్థం కాలేదు. ఇందిరాగాంధీ అసోంటి ఓడిపోయిండ్రు ప్రజాక్షేత్రంలో. ఇక్కడ ఇది చైతన్యవంతమైనటువంటి గడ్డ. ఎక్కడో పరాయి వాడు వస్తే ప్రజలు ఆశీర్వదించడానికి సిద్ధంగా లేరు. ఎవరు వీళ్ళు? ఈ ప్రాంతానికి వాళ్ళకి ఏం సంబంధం? ఈ ప్రాంత ప్రజలపైన అవగాహన ఉందా? ఈ ప్రాంతం పైన అవగాహన ఉందా? ప్రాంత సమస్యలపైన అవగాహన ఉందా? ఇవాళ టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒకరేమో వర్ధన్నపేటకి వెళ్ళి వచ్చి నిన్నటిదాకా రిప్రజెంట్ చేసిండు, ఇప్పుడు ఆయన పోయిండు, ఇంకొకరి ఖమ్మంకి వెళ్ళి వచ్చేసి ఆయన ఇంకో ఆయన తీసుకొస్తున్నాడు. ఎక్కడో వీళ్ళంతా? నేను అడుగుతున్నా మీ ద్వారా, ఏం కాంట్రిబ్యూషన్ ఉన్నది ఆయన? గత 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు ఎమ్మెల్సీ ఈ ప్రాంతాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఒక్క రూపాయి జనగామ కాన్స్టిట్యున్సీకి నీ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ కింద ఏమైనా అలొకేషన్స్ ఉన్నాయా? నేను మీ ద్వారా అడుగుతున్నా. ఇక కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళకి ఇక్కడ నాయకత్వం లేదు. మొన్నటిదానిగా హైదరాబాద్ నుండి వరంగల్ నుండి తీసుకొచ్చేసి ఇక్కడ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన టర్న్ అయిపోగానే ఈరోజు సిద్దిపేట ప్రాంతాన్ని తీసుకొచ్చేసి ఈ జనగామ జిల్లా అధ్యక్షునిగా చలామణి జరుగుతున్నాడు. అంటే కాంగ్రెస్ పరిస్థితి అలా ఉన్నది, టీఆర్ఎస్ పరిస్థితి ఇలా ఉన్నది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇక్కడ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ ప్రాంతం వారికి ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రజలందరూ వీరు చూస్తున్నారు, ఇక్కడ ప్రాంతం వాళ్ళు ఎవరు, ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఎవరు, ప్రాంతం పైన అవగాహన ఉన్న వాళ్ళు ఎవరు, ప్రాంత ప్రజలపైన అవగాహన ఉన్న వాళ్ళు ఎవరు అన్నది ప్రజలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. కాబట్టి ఈసారి నరేంద్ర మోడీ గారి సాహసోపేతమైన నిర్ణయాలు, వారు తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు, భారతీయ జనతా పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో జెండా ఎగరవేయడానికి ప్రజలందరూ ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు.
మొత్తం మీద జనగామకు సంబంధించి ముత్తిరెడ్డి ఎమ్మెల్యే జనగామను అభివృద్ధి చేసిండా లేదా స్కాములు చేసి భూ కుంభకోణాలు చేసిండా?
వాళ్ళ బిడ్డను అడిగితే చెప్తుంది ఏం చేసింది అన్నది. వాళ్ళ బిడ్డ స్టేట్మెంట్స్ మొత్తము అది నాన్న ఆయన దగ్గర ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నది కదా, వాళ్ళ ముఖ్యమంత్రికి తెలియదా ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అనేది? ముత్తిరెడ్డి కాదు, 119 నియోజకవర్గంలో పందికొక్కుల్లా వేసిండ్రు ఒక్కొక్కడు. ఎక్కడ వీలైతే అక్కడ, దొరికిన కాడికి దోసుకున్నారు ప్రజాప్రతినిధులు ఉన్నారు. అందుకే ప్రజలు కరువు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఎవ్వరు కూడా, ఏ వర్గం కూడా వీరితోటి మన సంతృప్తి చెందిన పాపాన పోలేదు. కాబట్టి ప్రజలందరూ వీరికి వ్యతిరేకంగా ఈసారి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఆ వాటిని బీఆర్ఎస్ ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
జనగామకు సంబంధించి ముత్తిరెడ్డి కబ్జాలు చేసిండు. గొర్రెలను తినేవాడు పోతే బర్రెలను తినేవాడు అంటే అందుకంటే పెద్ద స్థాయి. ముత్తిరెడ్డి ఓన్లీ జనగామ ఈ ప్రాంతంలోనే కబ్జాలు చేసినట్టు మనం చూసినాం. కానీ పల్లా రాజేశ్వర రెడ్డి వస్తే ఆయన తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా కబ్జాలు చేసినట్టు మనకు మీడియా ద్వారా మనకు తెలుసు. కొన్ని ఎవిడెన్స్ కూడా మన జనం టీవీ దగ్గర ఉన్నాయి. అంటే దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అదే అంటున్నా కదా, ప్రజలు వాళ్ళ గురించి అందరికి తెలుసు. ఆయన ఏంది, ఆయన నేపథ్యం ఏంది, ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నప్పుడు కమ్యూనిస్టు భావజాలం కలిగినటువంటి వ్యక్తి. ఆయన ఈరోజు ఇన్ని కోట్లకి ఎట్లా పరిగెత్తిండు, మన గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్సీలో ఏం జరిగింది ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఆయన పల్లా రాజేశ్వర రెడ్డికే టికెట్ వస్తే మీరు ఆయన చేసినటువంటి కబ్జాలు అవన్నీ కూడా జనాల్లోకి తీసుకెళ్లే అవకాశం ఉందా?
టైం తప్పకుండా తీసుకెళ్తాం, తప్పకుండా తీసుకెళ్తాం. మా పనే అది. ప్రజలు వీళ్ళు ఎక్కడెక్కడ మోసం చేశారు, ఎవరెవరు మోసం చేశారో అన్ని ప్రజలకు చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే, భారతీయ జనతా పార్టీతో మాత్రమే సాధ్యమవుతుందని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఈ రోజు ఏ సమస్య వచ్చినా భారతీయ జనతా పార్టీ నాయకులు ఎందుకు సంప్రదిస్తున్నారంటే వీళ్ళు ఒక కమిట్మెంట్ తోటి, ఒక కరేజ్ తోటి ముందుకెళ్తారు. వీళ్ళ దగ్గరికి పోతే సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ఈ రోజు ప్రజలు విశ్వసిస్తున్నారు. కాబట్టి ప్రజలు మా దగ్గర మమ్మల్ని సంప్రదిస్తున్నారు. ఆ సమస్యకు పరిష్కారం ఇచ్చే దిశగా మేము పోరాడుతున్నాం.
మొత్తం మీద చివరి ప్రశ్న, జనగామ నియోజకవర్గ ప్రజలకు మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
ఇక్కడ ఒక సమర్థవంతమైన నాయకత్వం ఉన్నది. ఈ ప్రాంతాన్ని తాకట్టు పెట్టి భువనగిరిలో కలపాలని ఏదైతే ఈ బీఆర్ఎస్ నాయకులు కుట్ర పన్నినప్పుడు ఈ నాయకులందరూ ఏకతాటిపై వచ్చేసి వీళ్ళందరినీ తరిమి వీళ్ళని మెడలు వంచి ఈ ప్రాంతాన్ని జిల్లాగా ప్రకటించినటువంటి నాయకత్వము, సమర్థవంతమైన నాయకత్వం జనగామ జిల్లా. కాబట్టి జనగామ ప్రాంత బిడ్డనే మీరు ఆశీర్వదించాలి, ఆహ్వానించాలి, వారికి మీరు చేయూతనియ్యాలని నేను మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎక్కడో పరాయి వాడు వస్తే మనం పోయి మన సమస్యలను పోయి హైదరాబాద్కి వెళ్ళి వారికి సంప్రదించకంటే మీ మీ జనం మధ్యలో ఉండి మీ కొరకు మీ సమస్యల పైన అవగాహన ఉండి మీ పైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తుల పైన మీరు ఆదరిస్తే మీకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందే ఆస్కారం ఉన్నది. కాబట్టి ఈ ప్రాంతం గత స్వతంత్రం వచ్చిన కాడికి వెళ్ళి నాకు తెలిసిన కాడికి ఒక్కసారి రెండు సార్లు ఈ ప్రాంతం వాడు ఇక్కడ ప్రాతినిధ్యం వహించాడు. అందుకే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి నోచుకోకుండా ఉన్నది. కాబట్టి ఈ ప్రాంతం వాడిని మీరు ఆదరిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందే ఆస్కారం ఉన్నది. కాబట్టి ఈ రకంగా ప్రజలు ఈరోజు జనగామ ప్రజలు ఒక చర్చ జరుగుతున్నది. కాబట్టి ఈ ప్రాంతం వాళ్ళనే మీరు ఆదరించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
మొత్తం మీద మనకు ఇంతసేపు తన విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి జనం టీవీ జనంతో లీడర్ల ప్రోగ్రాంలో భాగంగా మనకు సమయాన్ని వెచ్చించినటువంటి జనగామ బీజేపీ జిల్లా అధ్యక్షులు ఆరుట్ల దశమంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇంకొక ప్రోగ్రాం జనంతో లీడర్లో భాగంగా మళ్ళీ వచ్చే వారం మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.